ఒకరి దగ్గర లేనిది చూసి నువ్వు వాడిని తక్కువ చేసి మాట్లాడుకుంటూ, వాడిని చులకన భావంతో చూసుకుంటూ వాడిని బాధ పెడుతున్నావు అనుకో, డెఫినెట్గా వాడిని పుట్టించిన దేవుడు ఊకోడు కదా. ఏదో రోజు వానికి టైం వస్తుంది, వానికి టైం తెప్పిస్తాడు దేవుడు ఖచ్చితంగా. ఆ రోజు ఖచ్చితంగా వాని ప్లేస్లో నువ్వు బాధపడతావు, వానికి నువ్వు వందింతలు బాధపడతావు. ఎందుకంటే మనం ఏదైతే విత్తుతామో అది పంటలా కోస్తాం. మనం ఒక్క చెట్టు పెడితే దానికి 100 కాయలు వస్తాయి. నువ్వు వాడిని ఒక్క మాటను నువ్వు బాధ పెట్టచ్చేమో, కానీ ఆ ఒక్క మాట నిన్ను 100 బాధలు గురి చేస్తుంది. గుర్తుపెట్టుకో. నువ్వు ఒక్కటే చేయొచ్చు, కానీ నీకు ఒక్కదానికి రిజల్ట్ 100, ఆ 100కు 200 కూడా రావచ్చు. చెప్పలేం, దేవుడు ఎవరి వైపు ఉన్నాడో మనం ఏం చెప్పలేం. నువ్వు ఒకడు బలహీనంగా ఉన్నాడు, ఒకడు తక్కువ ఉన్నాడు, ఒకడు నీకంటే తక్కువ స్టేజ్లో ఉన్నాడు, వానికి లోపం ఉన్నది బాడీలో, నీకు అన్నీ బాగున్నాయి, నువ్వు వాడిని తక్కువ చేసి మాట్లాడతా, వాడిని అసలు మనిషి లెక్కనే చూడను అన్నావు అనుకో, డెఫినెట్గా నువ్వు వాని లెక్క అయ్యే రోజు వస్తుంది. ఒకవేళ నువ్వు వాని ప్లేస్లో ఉంటే ఎట్లా ఉంటుందో ఆలోచించుకో, గుర్తుపెట్టుకో.